అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా రేపు జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళలందరికీ కూడా చాలా డౌట్ అయితే ఉందండి. ఇప్పటికే మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని మహిళలంతా కూడా పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరిగి కొత్త అకౌంట్లు అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇది ఒకలా ఉంటే ఇంకా చాలా మంది మహిళలకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మనకు డ్వాక్రాలో ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, అలాగే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, ఆశా కార్యకర్తలకు ఇస్తారా ఇవ్వరా, అంగన్వాడీ కార్యకర్తలకు ఇస్తారా ఇవ్వరా అనే డౌట్ అయితే ఉందండి. ఇక వీరికి ఇస్తారా ఇవ్వరా అనే విషయాన్ని అయితే మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. అంతేకాకుండా పెన్షన్ తీసుకునే వారికి ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా, ఇక ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, మనం ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఇంతకీ పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలా లేకపోతే వేరే అకౌంట్ ఏదైనా కూడా ఉండొచ్చా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఈ వీడియోకి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సింబల్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ వాళ్ళంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మీతో పాటు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరే తెలుసుకోవాలి మీ ఫోన్లోనే ఉచితంగా అనుకుంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. దానిపైన నొక్కని వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా ప్రతి ఒక్క మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను మహిళల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఇక దీనికి సంబంధించి మనకు ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఇక ఈ నిధులకు ఆమోదం తెలిపి ఈ పథకాన్ని అమలు చేయడానికి రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఇక నాలుగో తారీఖున జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ ను మూడో తారీఖుకే మార్చడం జరిగింది, అంటే రేపటికి మార్చడం జరిగింది. ఇక రేపు ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇక డిసెంబర్ నెలలో పూర్తిగా మీరు అప్లై అనేది చేసుకుంటే, దరఖాస్తు చేసుకుంటే తర్వాత మీకు జనవరి నుంచి కూడా ఈ యొక్క మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు మహిళలందరూ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని మనకు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు అయితే ఓపెన్ చేస్తున్నారు. అలాంటి నిబంధన ఏమీ పెట్టలేదు ప్రభుత్వం. ఇక్కడ మీరు గుర్తించాలి, మీకు ఇదివరకే బ్యాంక్ అకౌంట్ ఉన్నా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, మళ్ళీ కూడా మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఒకవేళ మీకు ఎటువంటి అకౌంట్ లేకపోతే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంటే చేసుకోండి, ఎందుకంటే ప్రభుత్వ పథకాలకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా బెస్ట్. కాబట్టి ఇప్పటికీ మీకు బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ లేకపోతే కొత్తగా అకౌంట్ చేసుకొని పెట్టుకోండి. అంతేగాని మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్లు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఉంటే మళ్ళీ మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రభుత్వం నుంచే వచ్చే పథకాల డబ్బులు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకే జమ చేస్తున్నాం కాబట్టి మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాకు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమన్నారు. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే, దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇది మాత్రం చేసుకోండి, మీరు మళ్ళీ కూడా కొత్త అకౌంట్ చేయాల్సిన అవసరం లేదని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక మీరు బ్యాంకు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరగడం ఆపేయండి. మీకు ఈ పథకం అనేది ఎలా ఉన్నా కూడా వర్తిస్తుంది అనమాట, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా వర్తిస్తుంది. అలాగే ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది చూస్తే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. ఇక అంతేకాకుండా మహిళలు ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, Aadhaar update history, Aadhaar కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఫోటో ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు దగ్గర పెట్టుకుని ఉండాలి. ఈ పత్రాలన్నీ కూడా, ఈ జిరాక్స్లన్నీ కూడా మీరు రెడీగా చేసుకుని ఉండాలన్నమాట.
ఈ జిరాక్స్లు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఖచ్చితంగా ఏది ఉన్నా లేకపోయినా కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేసింది ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీరు రేషన్ కార్డు అనేది కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి రేషన్ కార్డు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. Ration card, Aadhaar card, bank account, Aadhaar update history, caste certificate, income certificate, phone number, photos ఇవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోండి. ఇక రేపు ఉదయం పదకొండు గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి ఆమోదం తెలపనున్నారు. ఇక ఆయన తెలిపిన తర్వాత మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను కూడా ప్రభుత్వం అయితే రూపొందించి విడుదల చేయడం జరుగుతుంది. మీరు తర్వాత అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట ఈ యొక్క పథకానికి. ఇక దీంతో పాటుగా మహిళలందరికీ కూడా ఉన్నటువంటి అతి పెద్ద డౌట్ ఏంటంటే డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా అని అడుగుతున్నారు. డ్వాక్రా మహిళలకు బేషరతుగా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటే చాలు డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అంటున్నారు, వర్తిస్తుందని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక మరొక డౌట్ ఏంటంటే పెన్షన్ తీసుకుంటున్నా మాకు ఈ పథకం ఇస్తారా ఇవ్వరా? ఎవరైతే మహిళలు వితంతు పెన్షన్ అంటే చిన్న వయసులోనే వితంతు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఎవరైనా సరే పెన్షన్ తీసుకుంటూ ఉన్నటువంటి మహిళలు ఉంటే వారికి ఈ పథకం వర్తించదు. ఎందుకంటే ఆల్రెడీ మీకు పెన్షన్ రూపంలో నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి మళ్ళీ కూడా ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని ఇవ్వదనమాట. కాబట్టి పెన్షన్ తీసుకుంటున్నటువంటి ఒక మహిళలకు మాత్రం వర్తించదు. మిగిలినటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు కానీ ఆశా కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తిస్తుందని ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఈ పత్రాలు రెడీగా చేసుకుని ఉండండి. పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని ఇక్కడ ప్రభుత్వం అయితే రూల్ అయితే పెట్టలేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ పత్రాలు రెడీ చేసుకుని సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మీకు కీలక ప్రకటన అంటే ఆదాయ మనకు అవకాశం ఇచ్చి మీరు అప్లై చేసుకుంటే జనవరి నుంచి కూడా ఈ పథకం అనేది ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలను జమ చేస్తూ వస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.